మహాకుంభమేళా 45 రోజుల పాటు కొనసాగి సంపూర్ణంగా వస్తుంది. ఆ సందర్భంగా ఎందరో యోగి పుంగవులు, మహానుభావులు 50 కోట్ల మందికి పైగా ఆ పవిత్ర నదీ జలాల్లో స్నానం చేశారు. ఈ మహదావకాశం మళ్ళీ 144 సంవత్సరాల తర్వాత వస్తుంది. అప్పటి వరకు ఇప్పుడు ఉన్నవారు ఎవ్వరూ కూడా మహాకుంభమేళా చూసే అవకాశమే లేదు. ఎంతోమంది నాగసాధువులు తమ జీవితాన్ని భగవంతుని కోసం అర్పణ చేసి రకరకాల వేషధారణతో, రకరకాల ప్రవృత్తులతో, రకరకాల విన్యాసాలతో మనలను మంత్రముగ్ధుల్ని చేశారు. ఈ వేల మంది సాధువులు ఎక్కడున్నారు, ఎక్కడి నుండి వచ్చారు, మళ్ళీ వీరంతా ఎక్కడికి పోతారు, మామూలు సందర్భంలో వీరు ఎవరికి కనిపించకుండా ఉంటారు, వారి శరీరాన్ని ఆ భగవంతుని పై నిమగ్నం చేసి శరీరానికి ఎలాంటి ప్రాముఖ్యత ఇవ్వకుండా దాన్ని ఒక సాధనంగా మాత్రమే ఉపయోగిస్తూ ఈ చిత్రాల్లో మీరు చూస్తూ ఉన్నారు. అవన్నీ కూడా మానవ మాతృలకు సాధ్యమయ్యే అంశాలుగా మనకు కనిపించవు. అయినప్పటికీ వారు ఆ భగవంతుని స్వరూపంగా మనం తలుస్తూ ఉంటాం. ఆ చిత్రాలన్నింటినీ మీరు చూడండి. ఈ అద్భుతమైన ఆవిష్కరణలు మనం జీవించి ఉన్న కాలంలో జరగడం మనకు ఎంతో ఆనందదాయకం. దాదాపుగా 50 కోట్ల మంది ప్రయాగరాజులో పవిత్ర స్నానాలు చేశారు. అంటే సగం భారతదేశం మొత్తం. ఇలాంటి అద్భుతమైన ఆవిష్కరణ ప్రపంచంలో ఎక్కడా జరగదు. ఇంత పెద్ద కోలాహలం, ఇంత పెద్ద కుంభమేళా జరిగిన దాఖలాలు ఏ సంస్కృతిలో లేవు. అవి యొక్క భారతీయ సంస్కృతిలో, ముఖ్యంగా హిందూ సనాతన ధర్మంలో మాత్రమే మనం చూడగలుగుతాం. దానికి సంకేతంగా ఎంతోమంది సాధు పురుషులు, పీఠాధిపతులు, అనేక రకాల భక్తులు ఈ పవిత్ర కుంభమేళాలో స్నానం చేసి తరించారు. ఈ నాగసాధువులు, ఈ దేవతలు ఈ విచిత్ర అంశాలను ప్రదర్శిస్తూ మనకు సంభ్రమాశ్చర్యాలను కలిగించారు. ఆ దేవుడిపై అచంచలమైన భక్తితో తమ శరీరాన్ని సాధనంగా చేసుకున్న ఈ మహానుభావులకు మనం నమస్కరించి ఆ మహాదేవుని స్వరూపంగానే మనం భావించడం తప్ప ఏమీ చేయలేం. మరొక్కసారి ఆ మహాకుంభమేళాకు వచ్చిన సాధుపుంగవులకు నమస్కార శతాలు సమర్పిస్తూ ఆ సమాపన ఉత్సవ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి సనాతన ధర్మానికి శుభాకాంక్షలు తెలుపుతూ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్ సబ్స్క్రైబ్.